శనివారం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన జయంతి వేడుకలలో అదనపు కలెక్టర్ పి రాంబాబు, జిల్లా ఎస్పీ నరసింహతో కలిసి పాల్గొన్నారు. ముందుగా కలెక్టర్ బస్టాండ్ సెంటర్లో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తదుపరి వేదిక మీద జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
శనివారం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన జయంతి వేడుకలలో అదనపు కలెక్టర్ పి రాంబాబు, జిల్లా ఎస్పీ నరసింహతో కలిసి పాల్గొన్నారు. ముందుగా కలెక్టర్ బస్టాండ్ సెంటర్లో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తదుపరి వేదిక మీద జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అంటరాని వారికి తన జీవితాన్ని అంకితం చేశారని, అందరూ సమానంగా ఉండాలని, అంటరానితనమన్నదే ఉండకూడదని, అంటరానితనం నిర్మూలనకు కృషి చేశారన్నారు. దేశంలో అత్యధిక కాలం పార్లమెంటరీ సభ్యుడిగా ఉన్న ఏకైక నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ అని, వ్యవసాయ రక్షణ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా ఎన్నో మార్పులను తీసుకొచ్చారని, బీహార్ రాష్ట్రంలో పుట్టి పెరిగిన బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్వాతంత్రం, హక్కుల సాధన కోసం ప్రతి ఒక్కరూ ముందుకు పోయే విధంగా కృషి చేశారని, ప్రత్యేకించి అంటరానితనం, కుల వివక్షత నిర్మూలనకు, కార్మికుల హక్కుల కోసం ఎంతో కృషి చేశారని, ఎన్నో మంత్రివర్గ శాఖలు సమర్థవంతంగా నిర్వహించారని, పంతొమ్మిది వేల డెబ్బై ఒకటిలో రక్షణ శాఖ మంత్రిగా, పంతొమ్మిది వేల డెబ్బై నాలుగులో కరువు వచ్చినప్పుడు సమర్థవంతంగా పాలన అందించారని అన్నారు. జిల్లా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ ఎలాంటి వనరులు లేని వెనుకబడిన ప్రాంతం నుండి వచ్చిన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అంచెలంచెలుగా ఎదుగుతూ భారత ఉప ప్రధానిగా అయ్యారని, వారిని ఆదర్శంగా తీసుకొని యువత ముందుకెళ్లాలని, ప్రతి ఒక్కరూ వారి వ్యూహాన్ని నేర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వేణుమాధవ్, ఎస్సీ కార్పొరేషన్ అభివృద్ధి అధికారి B S Latha, E D S C corporation Srinivas Naik, S T corporation అభివృద్ధి అధికారి Shankar Naik, women and child welfare అధికారి Narasimharao, D M H O Kotachalam, additional S P Nageswararao, Suryapet మాజీ శాసనసభ్యులు దోసపాటి గోపాల్, సూర్యాపేట మున్సిపల్ మాజీ చైర్మన్లు జుట్టుకొండ సత్యనారాయణ, అన్నపూర్ణ, మాజీ జెడ్పీటీసీ జీడి భిక్షం, కుల సంఘ నాయకులు మట్టపల్లి సైదులు, కోటగోపి, నెమ్మది వెంకటేశ్వర్లు, బోలేడు వినయ్, ములకలపల్లి రాములు, బుజ్జా వీరయ్య, నిమ్మల శ్రీనివాసరావు, టీఎన్జీఓ జిల్లా సెక్రటరీ దున్నా శ్యామ్, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
సూర్యాపేట నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ కర్ణాటక కిషన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను సార్.
ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే బీహార్ రాష్ట్రంలో పుట్టి పెరిగి అక్కడ నుంచి ఆ కాలంలో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్వాతంత్రం కోసం కావచ్చు, భారతదేశంలో ఉన్న ప్రజలకు హక్కులు కల్పించే విధంగా వారికి ప్రతి ఒక్కరూ ముందు పోవడానికి కృషి చేసిన, పోరాటం చేసిన మహానాయకులు బాబు గారు. భారతదేశం స్వతంత్రమయ్యే ముందు నుంచి వివిధ స్థాయిలో వివిధ అసోసియేషన్స్ ద్వారా వారు బీహార్ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. వారి జీవితంలో సుదీర్ఘకాలంగా దాదాపు ఇప్పుడు దాకా నాకు తెలిసి వరల్డ్ రికార్డు ఉన్న పార్లమెంటరియన్ ఎవరు అంటే బాబు గారు. ఇంటరిమ్ క్యాబినెట్లో యంగెస్ట్ మినిస్టర్ బాబు గారు. భారతదేశంలో నైన్టీన్ సెవెంటీ వన్లో యుద్ధం అయితే ఆ టైంలో డిఫెన్స్ మినిస్టర్ ఎవరు అంటే బాబు గారు. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో.